చేసినట్టుంది నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనులు చేస్తే నన్ను అసలు ఏంటి ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కల్లారా చూసుకుందామని ఈ భాష తగలయ్యా ఏదోలే అమ్మాజీ అమ్మాజీ నువ్వు కారు టైర్ అయితే నేను నిన్ను అంటి పెట్టుకున్న ట్యూబ్ ఆ ట్యూబ్ కి ఎప్పుడు పంచర్ పడుద్ది ఏంటే బోర్కు వచ్చిన ఓ నట పెడతావు నువ్వు విట్టాగి అంటూ ఉండు మా అన్న అవతల తాలు కట్టించేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు

ఏమో ఐగరా పైజానడు కూడా పూర్తి చేస్తే మా క్షణం సెట్ అప్పి నోటికొచ్చినట్టు కూకే రక్త పూడి తగ్గడానికి రా ఏం పోటోనండి మా పేదోళ్ళు ఇంత తింటానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగడానికి ఇన్ని పాటలు పడతారు ఏంటా మెక్కుడు డైరీ ఫారం గొడ్డులాగా నా కంటి ముందట మెక్కబోకరా ఆకలిగా ఉంది నాలుగు పీకేస్తుంది ఆకలి పట్టుకోవటానికి మంచి కట్ చెప్పనా కథలు చెప్పడం నీకు అలవాటే కదా చెప్పు మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మారోది ఒక ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉంది రా అబ్బా సెంటర్ లో ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరికండి నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి పెట్టమని ఆడటండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన మీ బుద్ధి అయిపోయిందిరా ఇక రాగలేను నా చేతులు బయట నా ఆస్తులో సగం నీకు చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట ఎన్ని ఉన్నా మీ మనసు మాత్రం వెళ్ళండి ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం ఇస్తానో కుక్కలాగా చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తొక్తా మిషన్ లాగేసింది రాజు 아, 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 ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట అబ్బాయి చదువు పర్వాలేదమ్మా కేతన్ అయినా తన కొడుక్కి చదువు మాత్రమే చెప్పించగలడు కానీ నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు